నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Praveen Sunkari. Welcome to our channel. K C R పదేళ్ళు అధికారంలో ఉండి ఎనిమిది వేల కోట్ల అప్పు చేసిండు, మూడు లక్షల కోట్ల అప్పు చేసిండు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండు, లక్షల కోట్ల అప్పులు చేసిండు. తెలంగాణను అప్పుల కుప్పగా చేసి ప్రజల మీద భారాలు మోపిండని చెప్పేసి మాట్లాడారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. బీజేపీ పార్టీలు కూడా అదే పాట పాడారు. తీరా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు పార్లమెంట్లో పెట్టిన ఒక ప్రశ్నకి పార్లమెంటే సమాధానం ఇచ్చింది. ఏమని? ఏడు లక్షల కోట్లు కాదు, ఎనిమిది లక్షల కోట్లు కాదు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న అప్పు రెండు వేల సారీ రెండున్నర లక్షల కోట్లు మాత్రమే. మొత్తం మూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు కేసీఆర్ ఉన్న పదేళ్ళు చేసిన అప్పు. అంతకు ముందే డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు ఉండే, అది ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అందులో రాష్ట్ర విభజనలో భాగంగా డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు తెలంగాణకు వచ్చింది. మొత్తం కలిపితే మూడు లక్షల యాభై వేల కోట్లు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి పదేళ్ళు ఉన్నటువంటి సమయంలో చేసిన అప్పు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్నికల్లో ఓట్ల కోసం ఏం చెప్పింది? బీఆర్ఎస్ కేసీఆర్ పదేళ్ళు అధికారంలో ఉండి ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండు అని చెప్పేసి ఓ మైకులు పట్టుకుని ప్రచారం చేసిండ్రు. ఇప్పుడు పార్లమెంట్ చెప్పిన లెక్కలతోటి అందరి నోట్లలో బెల్లం గడ్డలు పడ్డాయి, అందరు సైలెంట్ అయిపోయారు. మరి ఈ పద్దెనిమిది నెలల కాలంగా, ఈ పంతొమ్మిది నెలల కాలంగా మేము కేసీఆర్ చేసిన అప్పుకు మిత్తి కడుతున్నాం, కేసీఆర్ చేసిన అప్పుకు మిత్తి కడుతున్నాం అని చెప్పేసి ఏడ మైక్ దొరికితే అలా మాట్లాడిండు cm Revanth Reddy. ఇతర మంత్రులు కూడా పొంగులేటి కావచ్చు, తుమ్మల కావచ్చు, బట్టి కావచ్చు, పొన్నం కావచ్చు, సురేఖ కావచ్చు, సీతక్క కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడారు? ఏడ మైక్ దొరుకుతాడా కేసీఆర్ చేసిపోయిన అప్పులకి మిత్తి కడుతున్నాం, మిత్తి కట్టినాకనే పైసలు సరిపోతలేవు, ఇక సంక్షేమ పథకాలు ఎట్లా అమలు చేయాలి, ఇచ్చిన హామీలు ఎట్లా అమలు చేయాలని చెప్పేసి చేతులు ఎత్తే ప్రయత్నం చేసిర్రు. గత ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేసిర్రు. అసలు నిజంగా పార్లమెంట్ చెప్పిన లెక్క ప్రకారం చూస్తే మూడు లక్షల ఐదు వేల కోట్లకి వీళ్ళు కట్టిన మిత్త ఎంత అంటే నెలకు రెండు వేల కోట్లు. మరి ఏం చెప్పిర్రు? ఆరు వేల కోట్ల మిత్తి కడుతున్నాం నెలకి. ఆరు వేల కోట్లు అంటే జీతాలు ఎడికెళ్ళి ఇవ్వాలి, పథకాలు ఎడికెళ్ళి అమలు చేయాలి, సంక్షేమ మెడికల్ చేయాలి, ప్రభుత్వ పాలన చేయడానికి అవుతుంది అని చెప్పేసి ఓ డబ్బా కొట్టిర్రు. మరి రెండు వేల కోట్లే పార్లమెంట్ లెక్కల ప్రకారం రెండు వేల కోట్లే వీళ్ళు మిత్తి కట్టినప్పుడు నాలుగు వేల కోట్లు ఎక్కడ పోయినాయి? నెలకు నాలుగు వేల కోట్లు అంటే ఈ పద్నాలుగు నెలలకెళ్ళి ఈ పద్దెనిమిది నెలలకెళ్ళి ఎన్ని నాలుగు వేల కోట్లు? దాదాపు డెబ్బై ఎనభై వేల కోట్లు కదా. డెబ్బై ఎనభై వేల కోట్లు ఆ మిత్తి పైసలు మింగింది ఎవరు? ఆ మిత్తి పైసలు ఎక్కడ పోయినాయి?
మరి ఇస్తామన్న ప్రకటన చేసిన ఆరు హామీలు సరిగ్గా అమలు చేసిర్రా అంటే వాళ్ళు ఎక్కడ అమలు చేస్తున్నారు అంటే ఇంటర్వ్యూలలో అమలు చేస్తున్నారు, బహిరంగ సభలలో అమలు చేస్తున్నారు, ర్యాలీల యాత్రలలో అమలు చేస్తున్నారు. నిజంగా గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు అమలు చేస్తున్నారు అంటే ఇందిరమ్మ ఇండ్లు సగం సగం ఉన్నాయి, ఆనే ఉన్నాయి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నారు, వాళ్ళు రెండు లక్షల యాభై కోట్లు ఇవ్వాలి, యాభై కోట్లు ఇచ్చిర్రు, కరెక్ట్గా టెన్ పర్సెంట్ మందం ఇచ్చిర్రు ఉపాధి కూలీలకు, మిగతాదంతా ఎగనామం పెట్టారు. ఇక రుణమాఫీ గురించి వాళ్ళు చెప్పిన అబద్ధాలు ఏమంటారు, కుబేరునికి అప్పును కదా వెంకటేశ్వర స్వామి, ఆయన కూడా అన్నిసార్లు చెప్పి తప్పించుకోకపోవచ్చు. అన్నిసార్లు రుణమాఫీ మీద అబద్ధాలు చెప్పారు. ఇక రైతు భరోసా లెక్కలకే లేదు, అసలు అది ఇస్తారో తెలియదు, ఏ రోజు తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఓట్లప్పుడు ఇస్తారు, నాట్లప్పుడు మర్చిపోతారు. మరి ఇన్ని పెట్టిన వాళ్ళు ఏ పథకం అమలు చేసిర్రా? మరి వీళ్ళు వచ్చిన పద్దెనిమిది నెలల కల్లా అప్పే చేయలేదా అంటే రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసిర్రు. మరి రెండు రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసి ఏం చేసిర్రు? మూసి అన్నారు. మూసి ఏమన్నా ఒక్క ఇటుక ఏదన్నా మట్ట మట్టన తీసిరా, తక్కడి మట్టన తీసిరా, ఏదైనా చెరువు బాగా చేసిరా, ఆగిపోయిన ప్రాజెక్టులు కట్టిరా, ఆ కళ్యాణ లక్ష్మి సక్రమంగా అమలు చేస్తుర్రా, ముసలోళ్ళకి ఇస్తామని ఐదు వేల పింఛన్ ఇస్తుర్రా, వికలాంగులకు ఇస్తామని ఐదు వేల పింఛన్ ఇస్తుర్రా? మిత్తి పైసలు ఎక్కడ పోయింది? చేసిన అప్పు పైసలు ఎక్కడ పోయింది? ఈ అప్పు పైసలకు మిత్తి పైసలకు లెక్క వాళ్ళు చెప్పాలి. ఆరు వేల కోట్లు నెలకు మిత్తి కడుతున్నాం అని చెప్పి రెండు వేల కోట్లే కట్టి నాలుగు వేల కోట్లు నెలకు మీరు ఇచ్చుకున్నారు. పద్దెనిమిది నెలలకి వెళ్ళి పద్దెనిమిది ఇంటూ నాలుగు ఎక్కడ పోయినాయి ఆ పైసలు? అన్ని వేల కోట్లు మిత్తి పేరు చెప్పి మీరు ఎక్కడ దారి మళ్ళించారు? ఏ బ్యాగులో సదిరి ఎవరికి ఇచ్చారు? తెలంగాణ ప్రజలు అడగరా? రేపు ఓట్లకు స్థానిక సంస్థల ఎన్నికల ఓట్లకు పోతా ఉన్నారు, అప్పుడు అడగరా? ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఇప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. సరే, ఎంతమందికి ఇచ్చి ఎంతమందికి ఇవ్వలేదు? ఎంతమంది అనర్హులుగా, ఎంతమంది సగం బేస్మెంట్ కట్టుకున్న ఇల్లు క్యాన్సిల్ చేస్తలేరు? ఇంకా రేషన్ కార్డులకు సంబంధించి అయితే అది ఒక్కొక్కరికి రెండు కార్డులు అంటారు, మూడు కార్డులు అంటారు, ఇప్పటికీ ఆ లెక్కలు లేదు. స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించడానికి ధైర్యం చేయరు, బీసీల బిల్లు అమలు చేయడానికి ఇది చేయరు. ఒక ప్రాజెక్టు పూర్తి చేసింది లేదు, కొత్త ప్రాజెక్టు కట్టింది లేదు, కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టింది లేదు. మరి ఈ నెలకు నాలుగు వేల కోట్ల మిత్తి పైసలు ఎక్కడ మళ్లించరు? కొత్తగా చేసిన రెండు లక్షలు ఎక్కడ మళ్లించరు? ఏమనంటే ఉచిత బస్సు అంటారు. ఉచిత బస్సుతోనే ఇన్ని పైసలు, ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు ఉచిత బస్సుకే పోయినాయి. ఒకసారి వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది, ఆర్థిక మంత్రి భట్టి మీద ఉంది, ఉప ముఖ్యమంత్రి కూడా అయినా మిగతా మిగతా మంత్రుల మీద అందరి మీద కూడా ఉంది. మీరు చేసిన ఆరోపణలు అబద్ధం తేలినప్పుడు మరి మీరు చేసిన మంచి ఏందో కూడా జనాలకు చూపించాలి. ఈ మిత్తి పైసలు లెక్కేంది, దాని లెక్క ఎట్లా బయట పెడితే దాని లెక్క ఎట్లా చెప్తారో చెప్పాలి. రేపు ఇప్పుడు చెప్పకపోయినా రేపు ఎన్నికల నాటికైనా చెప్పాల్సి వస్తుంది. రేపు మళ్ళీ మీరే గెలిస్తే అదృష్టం కొద్ది పర్లేదు, కానీ వేరే పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఈ మిత్తి పైసల లెక్క తీయదా?
చూసుకున్న బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది అనుకోండి, ఆరు వేల కోట్లు మిత్తి కట్టినా అని చెప్పినావు, కానీ కట్టింది రెండు వేల కోట్లే, మిగతా పైసలు ఎక్కడ పోయినాయి తీ లెక్క అని అడగరా? అడిగినప్పుడైనా చెప్పాల్సి వస్తుంది. ఇప్పటికైనా ప్రజలందరూ కూడా మీరు ప్రశ్ని ప్రశ్నించండి. మీ ఆడకట్టుకు వచ్చినప్పుడు, మీ గల్లీకి వచ్చినప్పుడు, మీ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మిత్తి పైసలు మింగింది ఎవరు అని అడగండి. నెలకు ఆరు వేల కోట్ల మిత్తి కడుతున్న మనోళ్ళు రెండున్నర వేల కోట్లే మిత్తి కట్టిర్రు, మిగతా నాలుగు వేల కోట్లు ఎక్కడ పోయినాయి? ఆ మిత్తి పైసలు ఎవరు ఎవరి జోబులో పోయినాయి, ఎవరి బ్యాగులో నింపి ఎక్కడ పంపించారు, మిత్తి పైసలు మింగింది ఎవరు అని చెప్పేసి జనాలందరూ మీరందరూ అడిగి చూడండి, పక్కా సమాధానం దొరుకుతుంది. వేల కోట్ల రూపాయలు మనకు లెక్క దొరుకుతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిత్తి పైసలు లెక్క మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.